గోంగూర చికెన్ అచ్చార్ రెసిపీ చేసే విధానం: శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర ఒక కట్ట, ఒక గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి, స్మాల్ గ్లాస్ ఆయిల్. వేడైన తర్వాత గోంగూర వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్లోనే ఉడికించుకోవాలి, నీళ్ళు వేయకూడదు. చూడండి, ఇలా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతుంది. మిక్సీకి కొట్టుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఆయిల్ పైకి వచ్చినంత వరకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకొని బాగా ఉడికి ఎగిరిపోయినంత వరకు, ఆయిల్ ఆయిల్గా వచ్చినంత వరకు ఉడకబెట్టుకోవాలి. నిమ్మ అనేది లేకుండా ఉడికిపోవాలి. అప్పుడు చికెన్ అచ్చారు చెడిపోకుండా ఒక నెల వరకైనా నిలువ ఉంటుంది.
ఇలా కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇలా పక్కన పెట్టుకొని పేస్ట్. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి.
లోపల పచ్చి అనేది ఉండకూడదు.
బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పచ్చిగా ఉంటే చికెన్ అచ్చారు.
మ్యారినేట్కి ఏం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ half tea spoon, haldi powder half tea spoon, రుచికి తగినంత 1 టేబుల్ స్పూన్ టీ స్పూన్ మెంతులు. మనం మిక్సీ కొట్టుకొని మసాలా, ధనియాలు, జీలకర్ర, 5-6 లవంగ్, ఒక దాల్చిన చెక్క, Kashmir chilli powder 1.5 spoon వేసుకోవాలి. కలర్ కోసం, కొంచెం కలర్ బాగుంటుంది. అలాగే red chilli powder 3 tea spoon. మీకు కారం తగినంత వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా మిక్సీ కొట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. మిక్సీ కొట్టుకున్న మసాలా ఏం లేదు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, మెంతులు, లవంగ్, దాల్చిన చెక్క. ఇప్పుడు బాగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మసాలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మసాలా పచ్చి వాసన అనేది ఉండదు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం హాఫ్ టీ స్పూను పసుపు పొడి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఆయిల్లో ఉడకబెట్టుకున్న గోంగూర చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఆయిల్గా ఉంది కదా, నిమ్మ అనేది లేకుండా బాగా ఎగిరిపోయింది ఆయిల్లో. ఇప్పుడు గోంగూర పేస్ట్ బాగా మిక్స్ చేసుకోవాలి చికెన్లో. బాగా మిక్స్ అయినంత వరకు 15 నిమిషాలు కలబెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మ లేకుండా ఉండే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎలా కలర్ ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకతూరి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం, చాలా టేస్టీ బాగుంది.